Hi friends, welcome back to my channel. నేను మీ మౌనిక. మా ఈ కార్తీక వనభోజనాలలో మా స్పెషల్స్ ఏంటా అని అనుకుంటున్నారా? ఎక్కువ ఆలోచించకండి. మా స్పెషల్స్ ఏంటో నేనే చెప్తాలే. అందరమైతే మిడిల్లో పెట్టేసుకొని భోజనానికి కూర్చున్నాము. ఇంకా సర్వ్ చేసుకోవచ్చని. మా సుజాతక్క లేదు కదా, అందుకే మా అన్న తినిపిస్తుండు ఇంకా మా అక్కకి. అలాగే అందరం భోజనానికి కూర్చున్నాము. మా స్పెషల్స్ వచ్చేసి లైట్ ఆయిల్ రైస్, అలాగే పులిహోర, ఇంకా సేమియా పాయసం, కొబ్బరి పచ్చడి, పూర్ణం, గారె, పాపడ్, మసాలా వంకాయ, బీన్సు, అరటికాయ, సాంబారు, కారం పొడి, పెరుగు. ఇన్ని వెరైటీస్ ఉన్నాయి. అసలు మేము ఎంత తింటున్నామో మాకే అర్థం కాలేదు. మసాలా వంకాయ, సాంబారు, ఇంకా బీన్సు, ఇన్ని వెరైటీస్ ఉన్నాయి కదా! మా అక్క వాళ్ళైతే వడ్డిస్తున్నారు. ఇవి వచ్చేసి రవ్వ పూర్ణాలు. నేను ఇంకా ముందే ప్రిపేర్ చేయలే కాబట్టి, అన్‌ఎక్స్‌పెక్టెడ్ కాబట్టి రవ్వతో నేను పూర్ణాలేసాను. Thank you. Thanks for watching. For.